మళ్ళీ కొద్దిగా జరిగి
సార్ ఇక్కడ సార్.
రా. మేనమా ఊరు
సార్ ఇక్కడ ఒకసారి. ఓకే సార్. ఇవ్వండి ఒకటి.
నువ్వు కూడా కొద్దిగా రాసుకోలేవు.
సార్ సార్
ఇంకోటి రాక రాక
లక్షరాయంతో కొట్టించిన కమల.
లక్ష్మణ మా పాతిళ్ళు అటే ఆ కాలం ఇప్పటి లెక్కనా అమ్మా? అలా వదకట్టుకు కొంచెం ఇప్పుడు అంత మున్సిపల్
సార్ ఇక్కడ
ఇంకా సార్ వస్తారు.
మహేష్ మీ దగ్గర యాక్టివ్ మన
బావా నవగర్ బావరి.
సార్ ఇక్కడ ఒకసారి అన్న ఒకసారి ఇక్కడ చూడండి అందరు.
వస్తాడుగా తినుకుంటాడు ఆయన. ఓ మహేష్ ఇప్పుడు ఇలా గాడిలో పెట్టాలి.
ఓకే సార్. కొంచెం సైడ్ జరగండి ఒకసారి సార్. Okay sir.
Sarpanch ఉప సర్పంచ్ ఉన్నారా? నమస్తే. ఓటరా ఒక పది రోజులు మంచిగా వెనక.
Sir okay.
అందరికీ శుభాకాంక్షలు.
సెక్రటరీ గారు ఇటు రాయే, నువ్వు ఉంటే ఈ ఫోటో పెట్టుకుంటావు, లేకపోతే పెట్టవు. జాబ్ నిలవడం. సరే, రైట్, ఫన్. ఏ సెక్రటరీ సార్ మీ రూమ్ మంచిగా ఉంచుకోలేరు, టేబుల్ కింద కవర్ కవర్ చేస్తారు. ఎప్పటికల్లా ఎప్పటికల్లా దా దా సెక్రటరీ సార్, దా దా చేరే ఉన్నాయా? ఏ నా శంకర్ మీరు రాని మీ సేవ మేము చేస్తాం.
జై సార్ ఇక్కడ. Okay sir.
చిన్న తక్కువైంది. పేరు తెలుసు తెలుసా? ఇంటి పని చేయించుకున్నారు ఎప్పుడైనా? గారు రండి, మీ చేతులు చేయాలి. స్పెషల్ ఆఫీసర్ చేయాలి. ఈ ఫోటో ఫోటో లోపల. Hello, good morning. మాట్లాడు.
మన యొక్క గౌరవనీయులు మన ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్యే గారు సంజయ్ కుమార్ సార్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు మా వార్డు సభ్యులు, ఆడబిడ్డలు అందరికీ కూడా నమస్కారాలు. ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనకు ఎమ్మెల్యే గారు కూడా చాలా వర్క్ చేశారు. ఇంకా కూడా ఒక రెండు మూడు వర్క్స్ ఉన్నాయి సార్. ఒకటి జీపీ కూడా సార్, రాగా ఒకటి సీసీ రోడ్ లేదు సార్ ఒకటి సార్, అది కూడా చేయించగలని కోరుతున్నాము. మరి ఒక శ్మశాన వాటిక కూడా ఒక నాలుగైదు స్తంభాలు లేవు సార్. సార్ మీకు ఆల్రెడీ సార్ ఇంతకుముందు కూడా చెప్పినాం సార్, ఒకసారి శాంక్షన్ చేయించారు సార్. Thank you sir.
అదేవిధంగా ఈరోజు వెల్దుర్తి గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవ సందర్భంలో ఇంత వర్షం ఉన్నా కానీ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసిన గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, తాజా మాజీ సర్పంచ్ ప్రవీణ్ గారికి, ఎంపీటీసీ శంకర్ గారికి, ఉప సర్పంచ్ రాజు గారు, మిగతా వార్డు మెంబర్స్, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెల్దుర్తి గ్రామ వివిధ కుల సంఘాల పెద్దలకు, సభ్యులందరికీ, గ్రామస్తులకు, మా మహిళా సంఘ సోదరులకు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన మన గౌరవ జిల్లా అధికారి అయిన ఈ గారికి, డిఈ గారికి, ఇంకా ప్రభుత్వ పక్షాన ఉన్న అందరికీ, ఇక్కడ సెక్రటరీ గారు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వారందరికీ. అదేవిధంగా ఈ ఒక పండగ వాతావరణం ఇక్కడ వెల్దుర్తిలో జరుగుతున్న సందర్భంలో పక్క గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, సర్పంచులు, మాజీ మార్కెట్ చైర్మన్ మాజీ అన్న దామోదర్ అన్న గారికి, రవీందర్ రెడ్డి గారికి, మల్లారెడ్డి గారికి, ప్రకాష్ గారికి, బాలముకుందం గారికి, ఈ ఊరు మన్మాడు మా తిప్పనపేట మాజీ సర్పంచ్ గంగాధర్ గారికి, ఇంకా చాలా మంది ప్రజాప్రతినిధులు, వివిధ హోదాలో నాయకులు వచ్చారు. వారందరికీ, మరి ఈ బిల్డింగ్ కూడా కట్టిన మా యువ ఇంజనీర్ వంశీకి, గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు. మరొక్కసారి వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. వెల్దుర్తి గ్రామం చాలా పేదవాళ్ళకు చాలా లాభమైంది. రైతులకు రైతు బంధు ఐదు వేలు నుంచి ఆరు వేలు పెంచించారు. ఇట్లా ఒకటొకటిగా జరుగుతూ ఇందిరమ్మ ఇళ్ళ వరకు కూడా వచ్చింది. కొద్దిగా యూరియా కష్టాలు వచ్చినాయి, అయినా కానీ అందరికి అందినాయి. దానికి కారణం మన అందరికీ తెలుసు, యుద్ధం. విదేశాల్లో అక్కడ యుక్రెయిన్ యుద్ధం అవుతుంది, ఇరాన్ దగ్గర యుద్ధం అయింది, పాకిస్తాన్ తోటి మనకు యుద్ధం అయింది. యూరియా అనేది ఇప్పుడు నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, మళ్ళీ నేను కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించుకుంటా ఇప్పుడు అవసరం లేదు. ఎందుకంటే పంటలు కూడా అయిపోతున్నాయి, అందినాయి, అవి బయటకు వెళ్ళి రావాలి, మనం కూడా ఇద్దాం, పడవలలో వస్తున్నాయి. కాబట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వం ఎంత ఎంత గత పంటకు ఎట్లయితే యూరియా అడిగింది ఇప్పుడు కూడా అడిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇప్పటికే మూడు పంటలు అయిపోయినాయి, నాలుగో పంట. కాబట్టి నాలుగో పంటకి ఎందుకు వచ్చిందంటే అది కారణం అది ఒక్కటి తప్ప వేరే ఎలాంటిది కూడా లేదు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరం జరుగుతున్నాయి. ఇంకా మును ముందు కూడా తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి, మన వెల్దుర్తి అభివృద్ధికి నా వంతుగా కృషి ఉంటుంది. మన ఆంజనేయ స్వామి గుడి కట్టుకుంటున్నారు, దానికి కూడా నా సహకారం ఉంటుంది అని చెప్పి చాలా మంచి వాతావరణం ఉన్నది. అది రెండు మూడు ఊర్లు పోయి అక్కడ ఉండేటట్టు అంత బాగా ఎత్తు మీద వచ్చింది. నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇంత వర్షం ఉన్నా కానీ మన గొల్లపల్లి గ్రామ గొల్లపల్లి గ్రామ నుంచి, అదేవిధంగా వెల్దుర్తి నుంచి, బావాజీపల్లి నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, ముఖ్యంగా వెల్దుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా, అధికారులకు అధికారులు కూడా అందరూ కూడా రావడం జరిగింది ఇంత వర్షంలో కూడా. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా వెల్దుర్తి గ్రామస్తులకు శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తా ఉన్నారు. బంధుత్వాలు అనుకోండి, మిత్రులు ఉండడం వల్ల అప్పుడప్పుడు వస్తుంటాయి. మరి దాంతో పాటుగా ఇక రాజకీయాలకు వచ్చినాక ఇది ఒక వంద సార్లు వచ్చి ఉంటాం. బావాజీపల్లికి ఒక పది పదిహేను సార్లు పోయి ఉంటాం. ప్రతి విషయంలో, నీళ్ళ ట్యాంక్ విషయంలో కావచ్చు, ఇంకా కావచ్చు, సీసీ రోడ్ కావచ్చు, బడి కావచ్చు, అట్లా ప్రతి వాడకు దళిత వాడ కావచ్చు. తర్వాత గొల్లపల్లి గ్రామ పంచాయతీ అయిన తర్వాత సోదరుడు ప్రకాష్ వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడ కూడా చాలా సార్లు వెళ్ళాం. అంటే ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధంతో మరి అప్పుడున్న పరిస్థితులలో ఇక్కడికి రోడ్లు మంజూరు చేస్తే మన బావాజీపల్లి రోడ్డు పూర్తయింది. మోతే వెల్దుర్తి కూడా మంజూరు అయింది. కాంట్రాక్టర్ కూడా పేరు చెప్తే బాగుండదు, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయింది. రకరకాల కారణాలు అప్పటి కొన్ని బిల్స్ అని అన్నారు, అవి కూడా కొన్ని క్లియర్ అయినాయి, అది కూడా చెప్తా ఉన్నా. కొన్ని బిల్స్ వచ్చినాయి, మొత్తం రాకుండా అట్లాంటివి ఏం లేవు. సో తప్పకుండా చేద్దాం. మరి అదేవిధంగా సీసీ రోడ్స్ అని అన్నారు. మరి మధ్యకాలంలో రాజకీయ కారణాలు కొంత స్థానిక నాయకత్వానికి నా మధ్యలో కొంత గ్యాప్ వచ్చి సరిగా రిప్రజెంటేషన్ లేక కొంత ఆగిపోయిన మాట వాస్తవమే. పక్కనే అదే ప్రకాష్ను నర్సింగాపూర్లో రాజర్పల్లి కొద్దిగా ఎక్కువనే అయినాయి. తప్పకుండా మరి ఇప్పుడే కోరిండ్రు, ఇంకా టైం చాలా ఉన్నది, ఇంకా మూడు సంవత్సరాలు ఈ ప్రభుత్వ కాలం ఉన్నది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రైతు నాయకుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనం చూసినాం, చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకు పేదవాళ్ళకు ఇంటింటికి ఫ్రీ కరెంట్ అయిపోయింది. ఇక మహిళల బస్సు అయితే కామన్ అనుకోండి. రేషన్ కార్డులు ఎన్నో సంవత్సరాల ఇక్కడ పెండింగ్ ఉంటే రేషన్ కార్డులు రాకుండా కాకుండా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకుంది.